అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులకు షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. చాలామంది నిరుద్యోగ సోదరులు మాకు ఉద్యోగాలు వస్తాయి, జాబ్ నోటిఫికేషన్లు రిలీజ్ అవుతాయి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది, మాకు ప్రభుత్వ కొలువులు వస్తాయి అనేటటువంటి ఆలోచనతోటి చాలామంది నిరుద్యోగులు ప్రిపేర్ అవుతున్నారు, చదువుకుంటున్నారు. అయితే నిరుద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కనబడుతున్నది. రేవంత్ రెడ్డి ఓపెన్గా చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి చాలా క్లియర్గా ఉన్నాడు, మా దగ్గర పైసలు లేవు, తెలంగాణ రాష్ట్రం దివాలా తీసింది, మమ్మల్ని నమ్మి ఎవడు అప్పిస్తలేడు, మాకున్నటువంటి ఆప్షన్స్ ఒకటే, ఏం చేయాలా, ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వాలంటే కూడా మా దగ్గర పైసలు లేనటువంటి పరిస్థితి ఉన్నది, కాబట్టి ఉన్నటువంటి భూములు అమ్ముకోవాలి, లేకపోతే ఉన్నటువంటి ఏదైతే ఏముంటే అది సెక్రటేరియట్ భూములు, లేకపోతే బస్ స్టాండ్లు, లేకపోతే సబ్ స్టేషన్లు, జెన్కోలు, ఏది ఉంటే అది అమ్ముకోవాలి, పైసలు తీసుకురావాలి, ఆ పైసలతోటి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఇప్పుడు ఇదే ఎజెండా తోటి కాంగ్రెస్ ప్రభుత్వం కనబడుతున్నది. గతంలో కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి వ్యవహారం కూడా ఇట్లనే ఉంటుండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా ఇట్లనే కనబడుతున్నది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి ఒకసారి ఈ మాటలు మీరు వినాల్సినటువంటి అవసరం ఉన్నది. విన్న తర్వాత క్లియర్ కట్ ఎక్స్ప్లెనేషన్ మీకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తా. ఒకసారి రేవంత్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు వినండి ఒకసారి.
8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎట్లా తీసుకొచ్చేయాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఊడు మనల్ని నమ్ముతలేడు.
విన్నారా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో, ఎవ్వడూ మనల్ని నమ్ముతలేరు, నేను ఏడికెళ్ళి తీసుకురావాలి పైసలు? రిటైర్ ఉద్యోగులకు దాదాపు నేను పెన్షన్లు 8,000 కోట్ల రూపాయలు బాకీ ఉన్నా వాళ్ళకి ఇచ్చేటటువంటి అవకాశం లేదని చెప్పిండు. తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికే ప్రతి నెల ఇబ్బంది పడతా ఉన్నాం, వాళ్ళకి రావాల్సినటువంటి టీఏలు డిఏలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, పిఆర్సీలు కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వ ఉద్యోగులు మా పైన నిరసన వ్యక్తం చేస్తే ఒక రెండు గంటలు ఎక్కువ పని చేయండి తప్ప పని మాత్రం పని చేయకండి అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నిరుద్యోగులు చాలా మంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మెసేజ్లు కూడా పెడతా ఉంటారు, మరి మాకు ఉద్యోగాలు ఎప్పుడు వస్తాయి, జాబ్ నోటిఫికేషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. చాలా మంది చిక్కడపల్లి లైబ్రరీలో, అనేకమైనటువంటి లైబ్రరీలలో ప్రిపేర్ అవుతా ఉన్నారు. లక్షలాది మంది నిరుద్యోగులు పీజీలు పిహెచ్డీలు చేసినటువంటి విద్యార్థులు బయట టిఫిన్ సెంటర్లు పెట్టుకుని బతుకుతున్నారు, బయట ఇడ్లీ సెంటర్లు పెట్టుకుని బతుకుతున్నారు, చాలా మంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు పెట్టుకున్నారు. ఎందుకు పెట్టుకోవడానికి గల కారణం ఏంటంటే ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇస్తలేవు, జాబ్ నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తలేవు, జాబ్ క్యాలెండర్లు రిలీజ్ చేస్తలేవు, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితి లేదు అనేటటువంటి భావనతోటి చాలా మంది నిరుద్యోగులు నిరాశకు గురైనారు. గురై వాళ్ళు చాలా మంది ఓన్ బిజినెస్లు పెట్టుకున్నారు, కొంతమంది విద్యార్థులు ఫైళ్లు పట్టుకొని ప్రైవేట్ ఉద్యోగాల కోసం తిరుగుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ మాటలు విన్న తర్వాత, రేవంత్ రెడ్డి వ్యవహారం అంతా విన్న తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగులకే జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు అంటున్నాడు. ఇంకొక వీడియో కూడా ఉందా, అది మీకు కూడా వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ వీడియో విన్న తర్వాత మీరు ఒక క్లారిటీలోకి వస్తారు. ముఖ్యమంత్రి గారు చెప్పేటటువంటి మాటలు విన్నాక ఆయన చెప్తాడు, అసెంబ్లీలో మాట్లాడతాడు, ఏం మాట్లాడతారో ఒకసారి వినండి.
మిత్రుడు డిఏల గురించి మాట్లాడిండు. ప్రతి నెల మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికే తలప్రాణం తోకకు వస్తుంది. మా ప్రభుత్వ ఉద్యోగులకు నేను ఇక్కడ నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, నెల నెల మొదటి తారీఖు నాడు జీతాలు తీసుకొని మనం ప్రభుత్వానికి కొంత సేవలు అందిద్దాము. కొంత సమయం పడుతుంది. ఈ రోజు ఏమాత్రం ఏం చేసుకున్నా ఈ వ్యవస్థ కూడా దెబ్బతింటది. మన మొదటి తారీఖు నాడు జీతాలు ఇవ్వడానికి రిజర్వ్ బ్యాంకు దగ్గర అప్పుడప్పుడు చేబదులు అంటారు కదా అధ్యక్ష, ఊర్లలో అంటాం కదా, బ్యాంకు లోను షూరిటీస్ కాకుండా చేబదులు మళ్ళీ ఇస్తాం. 4,000 కోట్ల రూపాయలు చేబదులు చేసి ఫస్ట్ నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. రిజర్వ్ బ్యాంకును ఇంకో 4-5 రోజులలో నీకు సర్దుతా, నాకు వచ్చేదాన్ని బట్టి చేబదులు ఇవ్వని రిజర్వ్ బ్యాంకులో 4,000 కోట్ల రూపాయలు తెచ్చుకొని ప్రభుత్వ ఉద్యోగులకు మొదటి తారీఖు నాడు జీతాలు ఇచ్చిన అధ్యక్ష. అందుకే దయచేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వం మీది, అన్ని లెక్కలు మీ ముందరనే పెడతా. ఏది ఎట్లా పంచుదామో చెప్పండి, ఏది ఆపుదాం, ఏది పంచుదాం. మీ లెజిటిమేట్ రైట్ డిఏలు కావచ్చు, కరువు భత్యం కావచ్చు, ఇవన్నీ మీ లెజిటిమేట్ రైటే. కానీ నిజమైన జీతభత్యాలు మొదటి తారీఖు నాడు ఇవ్వడానికే నిస్సహాయ పరిస్థితి ఉంది. నిస్సహాయ పరిస్థితి ఉన్నప్పుడు అప్పుడప్పుడు మనకు జ్వరం వచ్చినప్పుడు పథ్యం పాటిస్తాం అధ్యక్ష. మీకు ఐడియా ఉంది కదా అధ్యక్ష, కొంచెం ఆరోగ్యం ఎట్లయితే ఒక వారం రోజులు నాన్ వెజ్ తినడం మానేస్తాం, తెలుసు కదా అధ్యక్ష మనం. అట్లనే మనకి ఏదైనా పరిస్థితి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కొంత బలహీనంగా ఉన్నది.
దెబ్బతిన్నది అంటుండు, బలహీనంగా ఉందట.
మా ప్రభుత్వ ఉద్యోగస్తులందరినీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, అదనంగా ఏం కోరికలు కోరకండి.
విన్నారా? అదనంగా ఏ కోరికలు కోరొద్దు, పిఆర్సీ అడగొద్దు, టీఏలు అడగొద్దు, డిఏలు అడగొద్దు. ఇచ్చేటటువంటి పరిస్థితి ప్రభుత్వం లేదు. రాష్ట్రం ఆల్మోస్ట్ దివాలా తీసింది, ఆర్థిక పరిస్థితులు దెబ్బతిన్నాయి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు. అంటే ఇవన్నీ మాటలు చూస్తుంటే ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉన్నదా అనే ఒక క్వశ్చన్ మార్క్ రేజ్ అవుతున్నది. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ప్రభుత్వం లేనప్పుడు కొత్త ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు? కొత్త ఉద్యోగాలకు జీతాలు ఎప్పుడు ఇస్తారు? ఇప్పుడు ఉన్నటువంటి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని ఓపెన్గా చెప్పేసింది. ఇప్పుడు జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత నిరుద్యోగులకు మళ్ళీ కొత్త ఉద్యోగాలు ఇచ్చిన తర్వాత కొత్త ఉద్యోగాలకు కూడా జీతాలు ఇవ్వాలి కదా. అంటే దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుంది? మేము నోటిఫికేషన్ ఇవ్వడానికి రెడీ లేము, మేము కొత్త ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీ లేము, మేము ఒకవేళ కొత్త ఉద్యోగాలు ఇస్తే వాటికి కూడా జీతాలు ఇవ్వాలి. అంటే మా దగ్గర పైసలు లేవు కాబట్టి ఉన్నటువంటి ఉద్యోగులను మేనేజ్ చేస్తాం, కొత్త ఉద్యోగాలు ఇవ్వడానికి మేము సిద్ధంగా లేమని చెప్పి చెప్పినట్ట. అంటే ఇండైరెక్ట్ అట్టే కనబడుతున్నది. ఇంకోటి ఏంటంటే మీరు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా అడగొద్దు, కొంత టైం పడుతుందని చెప్పి కూడా చెప్పినట్టు ఏదో మీటింగ్లో. ఆ వీడియో కూడా విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది. అంటే ఇప్పుడు నిరుద్యోగులు ఏమనుకోవాలి? నిరుద్యోగులు ఏమనుకోవాలి ఇప్పుడు? అంటే మేము నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేము, మా దగ్గర పైసలు లేవు అనుకోవాలన్నా, లేకపోతే నిరుద్యోగులకు job notification, job calendar release చేయలేము అనుకోవాలన్నా, నిరుద్యోగులు అట్నే చదువుకోవాలి, మా దగ్గర పైసలు లేవు కాబట్టి మీరు ఏదైనా ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకోండి అని చెప్పి చెప్పినట్టు అనుకోవాలా? ఏమనుకోవాలి?
ఓపెన్గా చెప్తున్నాడు కదా, ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు, రిటైర్డ్ ఎంప్లాయీస్కి మేము పెన్షన్లు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు, టీఏలు డిఏలు పిఆర్సీలు ఇచ్చే పరిస్థితి లేదు, మా దగ్గర పైసలు లేవు అని చెప్తున్నాడు. అంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి వాళ్ళకే జీతాలు ఇవ్వనటువంటి మీరు రేపటి రోజు నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్లు రిలీజ్ చేసి కొత్త ఉద్యోగాలు ఇచ్చి కొత్త ఉద్యోగాలకు జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? అంటే ఏందన్నట్టు ప్రభుత్వం వ్యవహారం ఏంది? మేము కొత్త ఉద్యోగాలు ఇవ్వలేము, కొత్త ఉద్యోగాలు ఇచ్చి వాళ్ళకు మేము జీతాలు ఇవ్వలేము, మా దగ్గర పైసలు లేవు కాబట్టి మేము నోటిఫికేషన్ విడుదల చేయలేమన్నట్ట ఎట్లా? ఇప్పుడు మరి ఈ మాటలన్నీ వింటే అట్టే కనబడుతున్నది కదా. అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయా రావా? దాదాపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి ఏదో కాంగ్రెస్ మేనిఫెస్టోలో చెప్పినట్టున్నారు. మరి 2 లక్షల ఉద్యోగాల కథ ఏంది? కేసీఆర్ ఇచ్చినటువంటి గత నోటిఫికేషన్లోనే ఇప్పుడు ఎగ్జామ్స్ పెట్టినారు. తర్వాత కేసీఆర్ ఇచ్చిన నోటిఫికేషన్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి మొన్న పట్టాలు పంచినారు. రేవంత్ రెడ్డి ఓపెన్ చెప్పిండు కదా, అన్ని నోటిఫికేషన్లు మేము వేయలేదు, కొన్ని నోటిఫికేషన్లు కేసీఆర్ వేసిందని చెప్పి చాలా క్లియర్ కట్ గానే ఒప్పుకున్నాడు. ఇగో జాబ్ నోటిఫికేషన్ అన్ని మేము ఇయ్యలేదు అని చెప్తాడు. వినండి, ఇగో
మేము చేసిన పనులు 10 సంవత్సరాలలో మీరు ఎందుకు చేయలేకపోయినా నేను అడుగుతున్నా. అన్ని నోటిఫికేషన్లు నేను ఇచ్చినా అని చెప్తలేను. కొన్ని మీరు నోటిఫికేషన్లు ఇచ్చారు, కొన్ని మీరు పరీక్షలు నిర్వహించారు.
విన్నరా? అన్ని నోటిఫికేషన్లు నేను ఇచ్చినా అని చెప్తలేను, కొన్ని నోటిఫికేషన్లు మీరు ఇచ్చిర్రు, పరీక్షలు పెట్టిర్రు, కానీ మేము చేసిన పని మీరు ఎందుకు చేస్తలేరు అంటుండే. అంటే పట్టాలు వంచుడు కావచ్చు, వచ్చినాక పట్టాలు వంచుడు మీరు ఎందుకు చేయలే అంటుండేమో. వాళ్ళేమో మొత్తం అన్నం కూర అంతా చేసి రెడీ పెట్టిర్రు, వచ్చిండు ఇస్తరాకు ముందు వేసుకున్నాడు, కాళ్ళ మీద కాళ్ళు వేసుకుని అన్నం తిన్నాడు, గంతే రేవంత్ రెడ్డి. వాళ్ళు చేసిందంత ఇదే కథ కదా. అంటే ఇప్పుడు నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్నటువంటి వాళ్ళకే జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఆర్బీఐ దగ్గర చేయబదలు పైసలు తీసుకొస్తున్నాం, ఆర్థికం మొత్తం దివాలా తీసింది, తెలంగాణ అంతా ఆగమైపోయింది అనే తరహాలో మాట్లాడుతుంటే నిరుద్యోగులు కొండంత ఆశలు పెట్టుకున్నారు. మాకు ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే టీచర్ ఉద్యోగాలు, పోలీస్ కొలువులో, లేకపోతే ఏదో ఒక కొలువు వస్తే మేము మంచిగా చేసుకోవచ్చు, ప్రభుత్వ ఉద్యోగాలు వస్తే మంచిగుంటాయి కదా అనేటటువంటి ఆలోచనతోటి ఊర్లో ఊర్లో అప్పు చేసి హైదరాబాద్కు వచ్చి 5 రూపాయల భోజనం తినుకుంటూ నిరుద్యోగులు కష్టపడుతున్నారు, నిరుద్యోగులు ఇబ్బందులు పడుతున్నారు. మరి వాళ్ళన్ని ఆశలు నిరాశలు అయినట్టేనా? అంటే ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉందా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతుంది. ఇవన్నీ విన్నాక 16 నెలల్లోనే రేవంత్ రెడ్డి రియాలిటీ మాట్లాడుతున్నాడు, మా దగ్గర పైసలు లేవు అని చెప్పి. అందుకే ఇప్పుడు ఆ భూములు అమ్ముకోవడం అవన్నీ ఇవన్నీ ఎందుకు అమ్ముకుంటున్నారు అనుకుంటారు? పైసలు లేవు, ఏమైనా అమ్ముకోవాలి, చేయాలి పనికి, అంతే. ఒక రియాలిటీలోకి వస్తున్నాడు. కాబట్టి చాలా మంది నిరుద్యోగులు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు, అసలు ఈయన ఉద్యోగాలు ఇస్తాడా ఇయ్యడా, మేము ఏం చేయాలి, నోటిఫికేషన్ వస్తావా రావా అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్లో కూడా నిరుద్యోగ సోదరులు కనబడుతున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ చాలా వీక్ కనబడుతున్నది. దాదాపు 16 నెలల్లో కేసీఆర్ పైన 10 సంవత్సరాలు ఉంటే వ్యతిరేకత వచ్చింది.
రేవంత్ రెడ్డి పైన కేవలం 16 నెలల్లో వ్యతిరేకత వచ్చింది. డిఎస్సికి సంబంధించినటువంటి ఇష్యూలో నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేసినారు, అనేకమైనటువంటి అంశాలు. తర్వాత ఇక్కడ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో విద్యార్థులు ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో నిరసనలు చేయొద్దు, ఉస్మానియా యూనివర్సిటీలో ప్రోగ్రామ్స్ పెట్టుకోవద్దు అని చెప్పి ఒక నివేదిక జారీ చేస్తే అక్కడ మళ్ళీ నిరసనలు వ్యక్తం చేశారు. అంటే తెలంగాణ ప్రభుత్వం పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుండి విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డిని అయితే పొట్టుపొట్టు తిడుతున్నారు, విమర్శిస్తున్నారు కూడా. ఈయన ఏం చెప్పిండు? విద్యా భరోసా కార్డు అని చెప్పిండు. ఎటుపోయింది విద్యా భరోసా కార్డు? నిరుద్యోగులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఎటుపోయింది? నిరుద్యోగులకు ఇస్తా అని చెప్పినటువంటి ఉద్యోగాలు ఎటుపోయినాయి? నిరుద్యోగుల గురించి స్పెషల్గా ఆలోచిస్తామని చెప్పినారు. ఏడ స్పెషల్ ఆలోచించారు? యువ వికాసం, విద్యార్థులకు లోన్లు ఇస్తాం, ఏదైనా బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు అని చెప్పి ఏమైంది లోన్లు? 50,000, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షల దాకా అని చెప్పారు. ఏమైంది మరి మీ లోన్లు? అన్ని కూడా క్వశ్చన్ మార్క్ లెక్కనే కనబడుతున్నాయి కదా. ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నారు, రాష్ట్రం దివాలా తీసింది, మా దగ్గర పైసలు లేవు. కరోనా వచ్చినటువంటి పేషెంట్కి కరోనా వచ్చిందని చెప్పకపోతే ఏం చేయాలి? క్యాన్సర్ ముదిరిపోతుంది. ఓపెన్ కేసీఆర్ గతంలో ఓపెన్గా అన్ని చెప్పలే. రేవంత్ రెడ్డి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఓపెన్గా చెప్తున్నాడు అన్ని. మేము ఏం చేయాలంటున్నాడు, మేము ఏం చేయలేము అంటున్నాడు. అంటే ఇప్పుడు అసలు నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయా రావా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నాడు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇయ్యలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చి, నిరుద్యోగులకు కొత్త ఉద్యోగాలు ఇచ్చి వాళ్లకు జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంటుందా? మేము జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి ఉద్యోగాలు ఇయ్యము అని చెప్పి ప్రభుత్వం ఏమని అనుకుంటుందా? చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. చూద్దాం మరి రేవంత్ రెడ్డి ఇంకా 3.5 సంవత్సరాల పరిపాలన ఉన్నది. ఈ 3.5 సంవత్సరాల పరిపాలనలో మరి మన నోటిఫికేషన్ విడుదల చేస్తారా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే అవకాశం ఉంటుందా? లేకపోతే దివాలా తీసింది రాష్ట్రం అని చెప్పి చేతులు దులుపుకునేటటువంటి అవకాశం కనబడుతుంది అనేది కూడా ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. చూద్దాం.